హే వినర్స్, చాలామంది hooponopono గురించి క్వశ్చన్స్ అడుగుతున్నారు. సార్, hooponopono ఏంటి, ఎలా చేయాలి, మాకున్న ప్రాబ్లమ్ని hooponopono ద్వారా ఎలా సాల్వ్ చేసుకోవాలి? సో ఈ వీడియోని క్లియర్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో hooponopono అనేది ancient Hawaiian way of healing. So Hawaiian అనే కంట్రీలో చాలా రోజుల నుంచి, maybe five thousand years back నుంచి ఈ టెక్నిక్ని యూజ్ చేస్తున్నారు. సో దీంట్లో హీలింగ్ అనేది జరుగుతుంది. It is one of the very powerful healing method. ఈ హీలింగ్లో ఏం జరుగుతుంది? మనలో ఉన్న మనలో సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న మెమరీస్ని, ప్రాబ్లమ్స్ని, ఛాలెంజెస్ని మనం హీల్ చేస్తున్నాం. ఎప్పుడైతే సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న ఛాలెంజెస్ హీల్ అవుతాయో అప్పుడు మన లైఫ్లో అది హెల్త్ ప్రాబ్లం అవ్వచ్చు, రిలేషన్షిప్ ప్రాబ్లం అవ్వచ్చు, లేదా మనీ ఏరియా అవ్వచ్చు, లేదా ఇంకేదైనా ఏరియా, ఎక్కడైతే మీరు ప్రాబ్లమ్ని చూస్తున్నారో ఆ ఏరియా హీల్ అవుతుంది. Very simple my dear friends. ఎప్పుడైతే మన లోపల మన ఇన్నర్ వరల్డ్ హీల్ అవుతుందో అవుటర్ వరల్డ్ హీల్ అవుతుంది. ఇప్పుడు మనం చూసేది ఒక ప్రొజెక్టర్ నుంచి ఒక ఇమేజ్ వస్తుంది. సో మనం ఏం చేస్తున్నాం? ఇమేజ్ని క్లీన్ చేయాలనుకుంటున్నాం. బట్ ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ ఉంది? ప్రొజెక్టర్లో ఉంది. సో ప్రొజెక్టర్లో అలాంటి ఇమేజ్ ఉంది కాబట్టి అక్కడ బయటకు ఆ ఇమేజ్ వస్తుంది. సో ఇక్కడ మనం చేయాల్సింది ఇమేజ్ని క్లియర్ కాదు, ప్రొజెక్టర్లో ఉన్న ఇమేజ్ని మనం క్లియర్ చేయాలి. సో ఇక్కడ చూస్తే ప్రతిదీ మన సబ్ కాన్షియస్ మైండ్లోనే ఉంటుంది. సో మనం బయట చూసేదంతా కూడా, ఇప్పుడు బయట ఏం చూస్తున్నాము మనం? రియాలిటీని చూస్తున్నాం, రైట్? ఇదంతా రియాలిటీని చూస్తున్నారు మీరు. Now there is important ఏంటంటే conscious mind, subconscious mind. Conscious mind యొక్క పర్సంటేజ్ ఎంత? Five percentage. Sub conscious యొక్క పర్సంటేజ్ ఎంత? Ninety five percent. So ఈ నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఇక్కడ ఏముంది? సో మెనీ మెమరీస్ ఉన్నాయి. చూడండి, ఇక్కడ చిన్న చిన్న డాట్స్ నేను పెడుతున్నాను. ఈ చిన్న చిన్న డాట్స్ అన్ని ఏంటంటే మెమరీస్ అండి. All these are memories. So మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న మెమరీసే మనకు బయట రియాలిటీగా కనబడుతున్నాయి. ఎస్, ఒక పర్సన్ మీ లైఫ్లోకి వచ్చాడు, ఆ పర్సన్ మిమ్మల్ని ఇరిటేట్ చేస్తున్నాడు, ఫ్రస్ట్రేషన్ చేస్తున్నాడు, ఆ పర్సన్ వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు, హర్ట్ అవుతున్నారు. సో దానికి కారణం ఒక మెమరీ ఉంది. ఈ మెమరీ ఉంది కాబట్టి ఆ పర్సన్ అక్కడికి వస్తున్నాడు. సో ఇదంతా యూనివర్స్ ఒక ప్లాన్ ప్రకారంగా, సోల్ ప్లాన్ ప్రకారంగా జరుగుతుంది. ఒక సోల్ జర్నీలో, మన సోల్ యొక్క జర్నీలో కొంతమంది మన లైఫ్లోకి వస్తుంటారు, కొంతమంది మననే ఇరిటేట్ చేస్తున్నారు, కొంతమంది మననే ఇబ్బంది పెడుతున్నారంటే అక్కడ మెమరీస్ ఎక్కడున్నాయి? మనలో ఉన్నాయి. Think about this, this is very important. ఇక్కడ చూడండి, there is, ఇది మీరు అనుకోండి, ఓకే, ఇది మీరు. మీ లైఫ్లో ఒక పర్సన్ ఉన్నాడు. ఆ పర్సన్ మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ హర్ట్ చేస్తున్నాడు అంటే because ఇక్కడ మెమరీ అనేది మనలో ఉంది. సో మనలో ఉండే మెమరీ ఈ పర్సన్ని మన లైఫ్లోకి వచ్చేలాగా చేసింది. సో మన లైఫ్లోకి వచ్చే సిచ్యువేషన్స్ అవ్వచ్చు, ఈవెంట్స్ అన్నీ, people, health problems, whatever it is, ఇదంతా కూడా మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న మెమరీ. సో యూనివర్స్ ఏం చేస్తుంది? ఈ మెమరీ ద్వారా ఈ మెమరీ ద్వారా మనం ఆ ప్రాబ్లమ్ని క్లీన్ చేసుకునేలా చేస్తుంది. ఎందుకంటే ప్రతి మెమరీ కూడా ఒక ఆపర్చునిటీ, ప్రతి ప్రాబ్లం కూడా ఒక ఆపర్చునిటీ. ఇప్పుడు మీ లైఫ్లోకి ఆ ఆపర్చునిటీ వచ్చింది, సో that దాన్ని క్లీన్ చేసుకోవడానికి మీకు ఒక ఆపర్చునిటీ మీ ముందుకు వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి? క్లీన్ చేసుకోవాలి కదా, రైట్? ఒక్కసారి గమనించండి, డాక్టర్ హ్యూలెన్ డాక్టర్ హ్యూలెన్ తనకు ఎప్పుడైతే ఒక ఫిజ్ ఒక మెంటల్ వార్డ్లో, సైకియాట్రిక్ వార్డ్లో తన జాబ్ ఏంటి, ఆ సైకియాట్రిక్ పేషెంట్స్, క్రిమినల్స్ వాళ్ళందరినీ హీల్ చేయాలి. తనేం చేశాడు, ఎప్పుడైతే తనకు ఆ జాబ్ వచ్చిందో తనకు అర్థమైపోయింది, చాలామంది ఉన్నారు వాళ్ళకి ఎవరికి జాబ్ రాలేదు, బట్ నేను ఇక్కడ ఎందుకున్నాను, నాకు ఈ జాబ్ ఎందుకు వచ్చిందంటే వీళ్ళతో నేను కనెక్ట్ అయి ఉన్నాను. తను ఏం చేసేవాడు, ప్రతిరోజు వాళ్ళ ఫైల్స్ని చూసేవాడు. ఫైల్స్ని చూస్తూ వాళ్ళతో కనెక్ట్ అయ్యి తనలో ఉండే ఎమోషన్స్ని తను హీల్ చేసుకునేవాడు. ఎప్పుడైతే ఆ ఫైల్ చూస్తున్నాడో తను ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు, తను ఇరిటేట్ అవుతున్నాడు, తను కోపంగా ఉన్నాడు, తను సాడ్గా ఫీల్ అవుతున్నాడు, వాటిని హీల్ చేసుకున్నాడు. సో ఎప్పుడైతే తనలో ఉన్న ఎమోషన్ని ఒకటి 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 వన్ బై వన్ ఎప్పుడైతే హీల్ చేసుకున్నాడో ఇక్కడ ఏం జరిగింది, ప్రాబ్లం అంతా సాల్వ్ అయిపోయింది. ఇదంతా ఎలా జరుగుతుంది, understand this. Now there is super conscious mind. ఈ సూపర్ కాన్షియస్ మైండ్ ఎవరితో కనెక్ట్ అయి ఉంటుంది? కాన్షియస్ మైండ్ సబ్ కాన్షియస్ మైండ్తో కనెక్ట్ అయి ఉంటుంది. ఎప్పుడైతే మన సబ్ కాన్షియస్ మైండ్, ఎప్పుడైతే మనం హోపోనోపోనో చేస్తున్నామో అప్పుడు ఏం జరుగుతుంది, super conscious will enter, super conscious will enter and clean all the memories. ఇక్కడ ఉన్న మెమరీస్ అన్నీ కూడా క్లీన్ అయిపోతాయి. ఎప్పుడైతే ఈ మెమరీస్ అన్నీ క్లీన్ అయిపోయాయి డాక్టర్ హ్యూలెన్ కేసులో, అక్కడ తను ఏం చూశాడు, అక్కడున్న పీపుల్ అందరూ హీల్ అయ్యారు, పూర్తిగా కంప్లీట్గా హీల్ అయ్యారు. ఇదంతా ఎలా జరిగింది, తను ఏం చేశాడు, తనలో ఉన్న మెమరీని హీల్ చేసుకున్నాడు. ఇక్కడ మీరందరూ చేయాల్సింది అదే అండి. ఇక్కడ ఎవరైనా ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు అంటే అది ప్రాబ్లం కాదు, అదొక ఆపర్చునిటీ. అందరూ కింద టైప్ చేయండి, every problem is an opportunity. ప్రతి ప్రాబ్లం కూడా ఒక ఆపర్చునిటీ లాగా మన ముందుకు వస్తుంది. ఇప్పుడు హస్బెండ్ వల్ల ఏదైనా ప్రాబ్లం మీరు సఫర్ అవుతున్నారు, లేదా పిల్లల వల్ల ఏదైనా ప్రాబ్లం మీకు వస్తుంది, లేదా మీ జాబ్ వల్ల మీకు ఏదైనా ఇష్యూని మీరు ఫేస్ చేస్తున్నారు, బిజినెస్లో ఏదైనా ఇష్యూ ఫేస్ చేస్తున్నారు, మనీ పరంగా ఏదైనా ఇష్యూ ఫేస్ చేస్తున్నారు, హెల్త్ ఛాలెంజెస్ వల్ల మీరు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. సో ఇవన్నీ కూడా మీకు ఏం చూపెడుతుంది, మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న మెమరీస్ని చూపెడుతుంది. కొంతమంది చూడండి, ఇప్పుడు ఈ పర్సన్ ఒక జాబ్ చేస్తున్నాడు, ఇక్కడ చాలామంది జాబ్ చేస్తున్నారు. నా ఈ పర్సన్, అది బాస్ అవ్వచ్చు లేదా ఇంకేదైనా అవ్వచ్చు. సో ఈ పర్సన్ వల్ల, ఈ బాస్ వల్ల ఈ పర్సన్కి మాత్రమే ఇరిటేషన్ ఎందుకు అవుతుంది, ఎందుకు హర్ట్ అవుతున్నాడు, ఎందుకు ఛాలెంజింగ్ ఫేస్ చేస్తున్నాడు అంటే because తను మాత్రమే ఈ మెమరీస్ని క్యారీ చేస్తున్నాడు, ఇంకెవరు ఆ మెమరీస్ని క్యారీ చేయట్లేదు. చూడండి, ఇంకెవరు హర్ట్ అవ్వట్లేదు, ఇంకెవరు బాధపడట్లేదు. అంటే ఇక్కడ కనెక్షన్ అనేది బిల్డ్ అవుతుంది. అంటే మనం అందరం కూడా కనెక్టెడ్, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ కనెక్టెడ్. ఎందుకంటే ఈ సూపర్ కాన్షియస్ అనేది మనందరినీ కనెక్ట్ చేస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఎప్పుడైతే ప్రాబ్లం కనబడగానే మనం చేసుకోవాల్సింది ఏంటి, క్లీనింగ్, హీలింగ్. ఈ హోపోనోపోనోలో ఏం చేస్తున్నాం, క్లీనింగ్ చేస్తున్నాం, హీలింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. సో అది హెల్త్ ప్రాబ్లం అయినా సరే, రిలేషన్షిప్లో అయినా సరే, మనీ పరంగా అయినా సరే, మనం చేయాల్సింది ఏంటి, I'm sorry, ఈ మెమరీ నాలో ఉందని నాకు తెలీదు, I'm sorry, ఈ మెమరీని నేను ఎన్నో రోజులుగా క్యారీ చేస్తున్నాను, I'm sorry for that. And first ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ మనం తీసుకోవాలండి.
చాలామంది ఏం చేస్తుంటారు, సార్ నాకు ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చిందంటే నా హస్బెండ్ వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది, తను ఎప్పుడు తాగుతాడు, తను ఎప్పుడు సిగరెట్ తాగుతుంటాడు, తను ఎప్పుడు ఆల్కహాల్ తాగుతుంటాడు, తను నన్ను సరిగ్గా చూసుకోడు, అందుకనే ఈ ప్రాబ్లం వచ్చింది. ఫ్రెండ్స్, ఆ పర్సన్ మీ లైఫ్లో ఉన్నాడు. Yes are yes? ఆ పర్సన్ మీ లైఫ్లో ఉన్నాడు కాబట్టి అది మీ రెస్పాన్సిబిలిటీ. ఎప్పుడైతే మీరు మీ రెస్పాన్సిబిలిటీ సరిగ్గా తీసుకుంటారో, ఎప్పుడైతే మీరు ఆ పార్ట్ని హీల్ చేసుకుంటారు, ఎందుకంటే there is one part within me. ప్రతి ఒక్కరం కూడా కనెక్టెడే. మనం చూసే ప్రతి ఒక్కరు కూడా నాలో ఒక పార్ట్ మాత్రమే, మనందరం కూడా connected. We are all souls, remember. ఎప్పుడైతే మనకి ఇది అర్థమవుతుంది, ఈ పర్సన్ ఇలా ఉన్నాడు అంటే దీన్ని, ఈ పర్సన్ నా లైఫ్లో ఉన్నాడు, నాకు ఇబ్బంది కలుగుతుంది అంటే నాలో ఏదో ఉంది, దీనివల్ల ఈ పర్సన్ నా లైఫ్లోకి వచ్చాడు, సో నేను దాన్ని హీల్ చేసుకుంటాను. ఎప్పుడైతే దాన్ని హీల్ చేసుకుంటారో అక్కడ ఆ పర్సన్ బిహేవియర్ చేంజ్ అవుతుంది. This is very important. So hundred percent responsibility, దీనికి నేను పూర్తి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. I'm sorry, ఈ మెమరీస్ని నేను క్యారీ చేస్తున్నందుకు I'm sorry, ఈ సాడ్ ఎమోషన్ని నేను క్యారీ చేస్తున్నందుకు సారీ, ఈ గిల్టీ ఎమోషన్ లేదా యాంగర్ లేదా ఈ ఫియర్ని నేను ఇన్నాళ్ళు క్యారీ చేస్తున్నందుకు I'm sorry, please forgive me. తెలియకుండా దీన్ని క్యారీ చేస్తున్నాను, తెలియకుండా దీనివల్ల ఇబ్బంది పెడుతున్నాను, please forgive me, thank you so much. ఈ ప్రాబ్లం నా ముందు చూపించడం వల్ల నాకు అర్థమైంది, thank you so much, I love you. I love you ఎవరికి చెప్తున్నాము? మనలో ఉన్న సబ్ కాన్షియస్ మైండ్కి, రైట్? ఎందుకంటే ఆ కనెక్షన్ మిస్ అయింది, ఇన్నాళ్ళు ఆ కనెక్షన్ లేదు కాబట్టి ఇన్ని మెమరీస్ అన్నీ కూడా మనం చూస్తున్నాం. ఒక్కసారి I love you, love ద్వారా మనం పూర్తిగా హీల్ అయిపోతున్నాం, రైట్? సింపుల్ ప్రేయర్స్ అండి. ఇంకా చాలా డీటెయిల్గా కావాలంటే we have Ho'oponopono course, right? So friends, I coach Narendra, we helped more than thirty thousand people. So ఇప్పటి వరకు చాలా మందిని హీల్ చేశాము and I took more than eight hundred plus one to one sessions. చాలా మంది మనీ ప్రాబ్లమ్స్ నుంచి, రిలేషన్షిప్ ఇష్యూస్ నుంచి హీల్ అయిన వాళ్ళు ఉన్నారు. So what I suggest you is, మీరు రిలేషన్షిప్ లేదా హెల్త్ లేదా మనీ లేదా హ్యాపీనెస్ని అట్రాక్ట్ చేసుకోవాలంటే there are so many courses, neuro linguistic programming, money millionaire mind set, Ho'oponopono, law of attraction, quantum manifestation, train the trainer, ఇలాంటి వర్క్షాప్స్ అన్నీ కూడా అటెండ్ అవ్వాలంటే there is only one thing అండి, platinum membership. So platinum membership అనేది లైఫ్ టైం ఉంటుంది. Life time every day, every day morning five A M and evening nine P M we are connecting. So ఇక్కడ ఎలా ఉంటే ఇక్కడ ఒక కమ్యూనిటీని మనం బిల్డ్ చేస్తున్నాం. ఈ కమ్యూనిటీ ఏం ఏం చేస్తుంది? They will become healers, they will become coaches, they will also transform their life. So next ten years సక్సెస్ని వన్ ఇయర్లో చూడాలనుకుంటే welcome. So platinum membership అనేది మధ్య మధ్యలో ఓపెన్ అవుతుంది. So now we are opening the platinum membership. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే please contact our numbers and it is for people. మీరు మీ లైఫ్ని టెన్ ఇయర్స్ సక్సెస్ని వన్ ఇయర్లోకి తీసుకురావాలనుకుంటే ఈ platinum membership is for you. So ప్రతి కోర్స్ని మీరు లైఫ్ టైం జాయిన్ అవ్వచ్చు. Once pay once and learn life time. So Ho'oponopono N L P, E F T ఇవన్నీ కూడా all these are beautiful tools. ఇవన్నిటిని మీరు నేర్చుకొని అప్లై చేస్తే hundred percent you will see the transformation. So see you in our course. And ఈ రోజు నుంచి హీలింగ్ని ప్రాక్టీస్ చేయండి. మీలో ఉన్న ఆ మెమరీని క్లీన్ చేసుకోండి. ఎప్పుడైతే ఆ మెమరీని క్లీన్ చేసుకుంటారో బయట ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది. So all the best. Practice Ho'oponopono and heal yourself and manifest your beautiful life. Thank you so much.